హాయ్ అండి అందరికీ, welcome back Teluginti Aadapaduchu. చేపల కూరని ఎన్ని రకాలుగా చేసినా మళ్ళీ కొత్త కొత్తగా చేయాలని అనిపిస్తూనే ఉంటుంది కదా. చేపల కూర రుచి రావాలంటే ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఇలా చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. చేపల కూర అనేది ఎంత టేస్టీగా ఉంటే అంత బాగుంటుంది కదా. దానికోసమని మనం చేపల్ని ముందుగానే శుభ్రంగా కడిగి పెట్టుకొని పక్కన పెట్టేసుకొని ఉంచేసుకోవాలి. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకోవాలి. ఈ బాండిలోకి 3 పావుల నూనె వేసుకోవాలి. కళాయి అనేది ఫ్రీగా ఉండాలండి. చేప ముక్కలు అనేవి పడే విధంగా, అన్నీ పడే విధంగా ఫ్రీగా ఉండాలి. ఈ కళాయిలోకి నూనె తీసుకున్నాం కదా, నూనె వేడెక్కాక ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని చిటపటలాడనివ్వాలి. ఇందులోకి సన్నగా తరిగిన పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. ఒక 5 నుంచి 6 పచ్చిమిర్చి నిలువుగా చీల్చుకొని వేసుకోవాలి. ఇవి ఫ్రై అవుతుండగానే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అయితే సరిపోతుందండి. సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోకి అర స్పూన్ పసుపు కూడా వేసుకొని బాగా కలియ తిప్పుకోవాలి. ఉల్లిపాయలు అనేది పూర్తిగా మగ్గిపోవాలండి. మంటను మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుంటూ మగ్గిస్తూ ఉండాలి. చూపిస్తున్న విధంగా టమాటా గ్రేవీని కూడా వేసుకోవాలి. ఈ టమాటా గ్రేవీ అనేది 2 టమాటాలను కట్ చేసి మిక్సీ జార్లో వేసుకొని గ్రేవీలాగా చేసుకున్నాను. ఈ టమాటా గ్రేవీ వేసుకొని దీంట్లోకి 2 స్పూన్ల కారం, 2 స్పూన్ల ఉప్పు కూడా వేసుకొని కలియ తిప్పుకోవాలి. 2 స్పూన్ల అల్లం పేస్ట్ కూడా వేసుకోవాలండి. ఈ అల్లం పేస్ట్ వచ్చేసి ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం పేస్ట్ని వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. మనకు చేపల కూర అనేది అల్లంతో మంచి రుచిని ఇస్తుందన్నమాట. ఇందులోకి ఒక పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు రసాన్ని తీసి పెట్టుకోవాలి. చింతపండు అనేది ముందుగా నానపెట్టుకొని అది పూర్తిగా వచ్చే విధంగా రసం తీసి పెట్టుకోవాలి. ఇందులోకి సరిపడిన వాటర్ కూడా వేసుకొని ఒక పొంగు రానివ్వాలి. ఇలా మరుగుతున్న చారులోకి మనం ముందుగానే దంచి పెట్టుకున్న మసాలా దినుసులు అండి ఇవి. ఈ మసాలా దినుసులు వచ్చేసి 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ధనియాలు, 1 స్పూన్ మెంతులు కచ్చాపచ్చాగా దంచుకొని మరోమారు ఒక 4-5 వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకొని రెండోసారి కోర్స్ పట్టేసుకొని వేసుకున్న మసాలా దినుసుల పొడి అనమాట. ఈ పొడి అనేది చాలా రుచినిస్తుందండి. చేపల కూరలోకి ఈ పొడిని అనేది వేసుకుంటేనే బాగుంటుంది. ఈ వీడియో వచ్చేసి స్కిప్ అయిందండి, అందుకే నేను చెప్పాల్సి వస్తుంది. ఇలా మరుగుతున్న చారులోకి ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న చేప ముక్కల్ని వేసుకోవాలండి. ఈ చేప ముక్కల్ని ముందుగానే కడిగి పెట్టుకొని ఇందులోకి కొద్దిగా పసుపు, ఉప్పు, వేసి కొద్దిగా నూనె కూడా వేసుకొని ఒక అరగంట ముందు నుంచి మనం పక్కన పెట్టేసుకొని ఉన్నాం కదా, అలా పక్కన పెట్టేసుకుని ఉన్న చేప ముక్కల్ని ఇప్పుడు మరుగుతున్న చారులోకి మనం తీసుకోవాలి. చూపిస్తున్న విధంగా కళాయి నిండా వేసుకోవాలండి. చాలా జాగ్రత్తగా వేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్ మీద చేప ముక్కలు అనేది ఉడికించుకోవాలి.
ఇలా
చూపిస్తున్న విధంగా మీకు గ్రేవీ అనేది సరిపడకపోతే కొన్ని వాటర్ వేసుకోవచ్చండి. ముందుగానే చింతపండు పులుసు వేసినప్పుడే వేసుకోవాలి. ముక్కల్ని బట్టి ఉప్పు సరిపడిందో లేదో చూసుకోవాలండి. ముక్కల్ని మాత్రం ఇలా తిప్పుతూ ఉండకూడదండి, కుదపాలి. ఇలా కుదిపినట్లయితే ముక్కకు అనేది ఉప్పు కారం అనేది పూర్తిగా పడుతుంది. ఇందులోకి 2 స్పూన్ల ఎండు కొబ్బరి పొడి కూడా వేసుకోవాలి. 1 స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, చూపిస్తున్న విధంగా ముక్క అనేది కలర్ చేంజ్ అవుతూ ఉంది కదా. ఈ టెక్స్చర్ వస్తున్నప్పుడు మనం ముక్క ఉడికిందో లేదో అని తెలుసుకోవాలి. చేపలు కూడా రెడీ అయిందండి. దీంట్లోకి సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. చూపిస్తున్న విధంగా కొత్తిమీరను కూడా వేసుకొని ఒకసారి కుదుపుకొని అటు ఇటుగా అనుకొని మరొక 2 నిమిషాల పాటు ఉడికిస్తే చేపల కూర రెడీ అండి. ఎంతో ఈజీగా చాలా టేస్టీగా ఉండే చేపల కూర రెడీ. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని.